పరిస్థితులల్లా నా దృష్టిలో నిజమైన జర్నలిస్ట్ అంటే మీరే మరి. నిన్న ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు విన్న తర్వాత ఆయన అన్నాడు, రోడ్ల మీద తిరిగే ఆవారగాళ్ళు అని మాట్లాడాడు. బహుశా మరి ఆయనకు ఆవారాగర్ది దిమాగ్లకి ఎక్కిందేమో నాకు తెలియదు, కానీ నిజంగా అసలు ఒరిజినల్ ఆవారగాడు ఆయన లోపల కనబడుతున్నట్టు అనిపించింది నాకు. ఆయన రూపంలో దిగి ఉన్నాడేమో అని. ఎందుకంటే ఇప్పుడు అమర్యాదగా అసభ్యంగా వాడు అనే పదం వాడుకుంటా మాట్లాడనేది అయితే నాకైతే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో, అప్పుడప్పుడు కోపం వచ్చినప్పుడు మనం కూడా మాట్లాడతాం కావచ్చు, కానీ అదే పద్ధతిగా విధానమే అదే అన్నట్టుగా వాడు అనే మాట మాట్లాడైతే చాలా అంటే అది తనకే తన గౌరవాన్ని తననే తగ్గించుకుంటున్నట్టు కనబడ్డది. నిన్న కాలు మీద కాలు వేసుకున్నాడని మాట్లాడినట్టు నాకు ఇంతకుముందు గత గవర్నమెంట్ మీద దొరలు దురహంకారము ఇవన్నీ మాట్లాడి అంటే ఆయన ఇంకా ఏ కాలంలో నాకు అర్థమైతే లేదు. ఇంకా ఆయన కనబడితే చెప్పులు చేతిలో పట్టుకొని లేకపోతే నెత్తిల మీద పెట్టుకొని తిరగాలి ఆయన జర్నలిస్ట్ అంటే. కాలు మీద కాలు అనేది సింపుల్ బాయ్. అలా అంటే శ్రమను గౌరవించేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అట్లా మాట్లాడరు నాకు తెలిసి. ఇంకోటి మరి ఆయనకి ఎవరు కంప్లైంట్ చేసారో ఏంటో తెలియదు. అట్లా మా ముంగట మేము వస్తే సీనియర్ గా మమ్మల్ని గౌరవిస్తలేరు అని చెప్పని ఎవరైనా అన్నారేమో మాకైతే తిరగలేదు. ఇంకో మాట మాట్లాడిండు, అక్షరాలు రావు అని. ఇప్పుడు ఆయననేమో ఈ ఆంధ్ర మీడియా, ఆంధ్ర పెట్టుబడిదారు వర్గాల చేతుల్లో ఉన్నటువంటి నాయకత్వంలో వచ్చిండు కాబట్టి ఆయనకు ఆ అంటే అమలాపురం, ఈ అంటే ఇచ్చాపురం భాష అర్థమై తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు సెక్రటేరియట్ లో అఫీషియల్ ప్రోగ్రాంలలో అడ్డమైన చిల్లర పాటలు పెట్టిన సంస్కృతి సంస్కారం ఆయనకున్నది. మా దగ్గర ఇప్పుడు నేను చెప్తున్నా, మా దాసరి సీనుడు ఛానల్ పెట్టిండు, ఎంటెక్ చదివిన, తప్పు చెప్తున్నా, ఎంటెకే కదా నీట్లో. నాయన నువ్వేం చదువుకున్నావు చూడు, రంజిత్ డబల్ పీజీ చేసిండు, డబల్ పీజీ కదా నువ్వు చేసింది అంతే కదా. అది LLB, MCom, MA political science, ఇప్పుడు ఎల్ఎల్బి చేస్తున్నాడు. ఇట్లా అందరూ చాలా మంది ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి యూట్యూబర్స్ అంతా అంటే నీకు నువ్వు ఆంధ్రోళ్ళ చేతులల్లా ఆంధ్రోళ్ళ మోసేతి కింద నీళ్ళు ఆపడం పెరిగిన కాబట్టి నీకు తెలియదు. ఇప్పుడు ఈడ నేను ఒక రెండే ఉదాహరణలు కళ్ళ ముంగట ఉన్నాయి చెప్తే అట్లా చాలా మంది ఏ ఛానల్లో పోయినా కానీ చదువుకుంటూ చాలా మంది ఉన్నారు. సీను మూమెంట్ గా తిరిగి జైళ్ళకు పోయిండు, పోలీస్ దెబ్బలు తిన్నాడు. తన లైఫ్ ను అంటే బతుకుంటామో లేదో తెలియకుండా తిరిగిన వాళ్ళు చాలా మంది ఉన్నాం ఇలా. అట్లా లైఫ్ లో ఒక దాదాపు 8-10 ఏళ్ళు దాంట్లో తిరిగిండు కాబట్టి అని ఆయన టోటల్ మొత్తం అమెరికాలో లండన్ లో ఉన్నారబ్బా. తెలంగాణ ప్రజల గురించి, తెలంగాణ భవిష్యత్తు గురించి తిరిగిండు కాబట్టి తర్వాత ఒక వాయిస్ గా నిలబడాలని ఒక ఛానల్ పెట్టింది సేమ్ రంజిత్. అంటే నీతోని ఉన్నంత కాలము నీతోని నువ్వు ఏ చెప్తాను, వీళ్ళు లేకుండా నువ్వు అధికారంలోకి వచ్చినావా? ఈ పోరాటం లేకుండా నిన్నే కూడా అసలు నమ్మింది. 6 నెలల కింద కాంగ్రెస్ పార్టీకి అడ్రస్ లేదు, ఎలక్షన్లకు 6 నెలల కింద అడ్రస్ లేదు. kcr దుర్మార్గమైన పాలనను కేవలం ఎదిరించింది ఇప్పుడున్నటువంటి పెట్టుబడిదారు వర్గాలు పెట్టినటువంటి ఛానల్ కాదు. ఇక్కడ కూర్చున్న జనాలే, ఇక్కడ కూర్చున్నటువంటి జనాలతో నువ్వు వచ్చినావు. వాళ్ళంతా అదంతా పేడ్ మీడియా.
అవి ఎడిటోరియల్స్ కావు, వాళ్ళ దాంట్లో వచ్చేటి అన్ని ప్రొప్రటోరియల్స్, అడ్వర్టైజ్మెంట్ల మీద బతుకుతున్నటువంటి వాళ్ళు ఇక్కడ నిజంగా శ్రమ చేసి ఇలా ఏ బడిలకు పోయినా ఎక్కడికి పోయినా తెలంగాణలో ఏడు అన్యాయం జరిగినా, ఏ దుర్మార్గం జరిగినా, ఎక్కడ అవినీతి జరిగినా మొట్టమొదటి ఉండేది యూట్యూబ్ ఛానల్లే, ఈ డిజిటల్ మీడియానే వస్తున్నది. ఆయన జర్నలిస్ట్ అంటే మరి అర్థమైందో లేదో తెలియదు నాకు అర్థమైతలేదు. ఆయనకు అర్థమవుతుందా లేదో ఒకసారి కనీసం తెలియకపోతే నీ పక్క వాళ్ళు చెప్తేనైతే నువ్వు ఎట్లా ఇంటలేవట, కనీసం డిక్షనరీ తీసుకున్నా చూడు అసలు జర్నలిస్ట్ అంటే ఎవరు నిలబడతారు, ఏంటిది, ఏం సంగతి అని. ప్రతి ఒక్కడు ఆగమాగం వస్తా ఆఫీసు చోరు వస్తా అని ఎందుకంటే సాహిత్యం విన్నా ఏకమే దో చాయ్కి జేబులు చూస్తాను. ఇలా మా యూట్యూబర్స్ అందరు పరిస్థితి కూడా అట్లే ఉన్నది. అంటే ఎంత పేదరికం ఉన్నా ఏమున్నా గుట్టు బయట పడకుండా జనం సమస్యలు ఇలా సమాజానికి భావి తరాలకు చూపిస్తున్నారు. నువ్వు నీకు సోయుండి సేమ్ నీకు నువ్వు కేటీఆర్ కు పెద్ద తేడా ఏం కనబడతలేదు. కేటీఆర్ అంతకుముందు ప్రవళిక చచ్చిపోతే నువ్వేం ఎగ్జామ్లు రాయలేదు, నీకు గ్రూప్స్ కు సంబంధం లేదు, నువ్వు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయలేదు అంటే ఆర్టికల్ తీసి చూపించింది కదా. రా నువ్వు ఏడికొస్తావో లేకపోతే నీ కాపిదారులో ఉంటే చూపి, ఎవరెవరు యూట్యూబ్ ఛానళ్ళల్లా కింది ఛానల్ ఎవరెవరు పనిచేస్తున్నారో వాళ్ళ క్వాలిఫికేషన్స్ అని ఒకసారి చూపిస్తాం. అసలు నీ క్వాలిఫికేషన్ ఏందా, నువ్వేంది, నీకన్నా బొచ్చడి క్వాలిఫికేషన్ ఉన్నోళ్ళు నీ కింద మంత్రులు అవుతారు. నువ్వు ఏమన్నా సీతాబాబు కన్నా ఎక్కువ చదువుకున్నావా, లేకపోతే మన పేరేంది భట్టి విక్రమార్క కన్నా ఎక్కువ చదువుకున్నావా, నువ్వు ఎవరికైనా ఎక్కువ చదువుకున్నావు? నీకు అసలు నీకు అర్హత ఎక్కడ? అసలు తెలంగాణ ముఖ్యమంత్రి అయ్యేందుకు నీకు ఫస్ట్ నీకు అర్హత లేదు. ఇక్కడనే కదా పైనే కదా కూర్చొని మాట్లాడిండు. అంటే నాకు ఇంకోటి అర్థం కాదు ఏంటంటే ఆ జనంలో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది నవ్వుతున్నారు. మరి ఆయన తీసుకొచ్చిన వాళ్ళు లేకపోతే నిజమైన జర్నలిస్టా, నిజమైన జర్నలిస్ట్ ఎవరు కూడా అట్లా ఈ వికిలి మాటలు, చిల్లర మాటలు, అవమానపరిచేటువంటి భాష మాట్లాడుతుంటే కిందోళ్ళు నవ్వుడు అనేది కూడా నాకు అసలు మంచి అనిపించలేదు. కేవలం ప్రభుత్వాల అడ్వర్టైజ్మెంట్ల మీద బతుకుతున్నటువంటి, ఇప్పుడు నేను నిన్నదాకా మొన్న పోయినా పోతే నేను చాలా మందికి పంపించిన, ఏ పిల్లలు 70 మంది రోడ్డు మీదకి వచ్చి మాకు బువ్వ సరిగా పెట్టలేదు, 560 మంది జ్యోతిబా పూలే బీసీ హాస్టల్లో చదువుతున్నటువంటి వాళ్లకు 40-45 మంది ఓ గింత గింత దాంట్లో 40-45 మంది అన్ననే వండుకుంటున్నారు. క్లాస్ రూమ్స్ కూడా అందులోనే బల్లాలు లేవు, మంచాలు లేవు, పరుపులు లేవు, బూట్లు దాన్నే ఉన్నాయి, బట్టలు దాన్నే ఆరేస్తున్నారు. అటువంటి బడులు నడుస్తున్నారని చెప్పని మేము మొత్తం పోయి తిరుగుతా పిల్లలు చెప్తున్నాము, పెట్టేందుకు మాకు తినేటందుకు పువ్వు కూడా సరిలేదు, పురుగులు అన్నామని, బాత్రూములు లేవు, బయటికి పోతున్నారు బాత్రూమ్ 560 మంది. అవన్నీ పోయి మొత్తం విజువల్స్ తీస్తే అంటే ఓనర్ కిరాయి తీసుకోవడం, ఓనరు పిల్లలను కొడుతున్నారని కంప్లైంట్ కూడా ఇచ్చాడు. అది పంపిస్తే నీ ఒక్క మెయిన్ స్ట్రీమ్ ఛానల్ ఎవరు వేయలేదు. అవన్నీ నీ దగ్గర పైసలు తీసుకొని పేడ్ ఛానల్స్ అవన్నీ కాబట్టి ఎవరు వేయలేదు. వేసిన వాళ్ళు ఎవరు వేసిండ్రు, మళ్ళీ మనోళ్ళు వేసిండ్రు, మన రంజిత్ వేసిండొచ్చు, సీన్ వేసిండు, లేకపోతే మన తొలి వెలుగు వేసిండ్రు, కైజర్ కావచ్చు, ఇంకెవరైనా మన రామ్ వేసిండు, ఇటువంటి వాళ్ళు వేస్తున్నారు. అంటే ప్రజా సమస్యలు ఎక్కడ ఉన్నాయో తీసి పక్కకు పడేసి నీకు నువ్వు ఏదంటే అది, నువ్వు జై అంటే జై, జిందాబాద్ అంటే జిందాబాద్ అనే భజన బ్యాచ్ కావున ఇవాళ తెలంగాణలో నిజమైన అంశాలను బతికిస్తున్నటువంటి కేవలం ప్రచార సాధనం ఉన్నటువంటి ఏకైక ఏంటంటే ఓన్లీ సోషల్ మీడియా. ఇది లేకపోతే ఇలా మీడియానే లేదు, ఇది చచ్చిపోయింది అన్నట్టు నేను అనుకోవాలి. నేను తర్వాత మాట్లాడి నేను ఇప్పుడు మీడియా గురించి ఒక నాలుగు ముక్కలు మాట్లాడమన్నారు కాబట్టి నేను మాట్లాడినా. మీరు అందరు నాకైతే ఇలా మీ అందరి లోపల ఏమున్నది అనేది వినాలని ఉన్నది. ఇప్పుడు ఎవరు మొన్న జాన్వియా మొన్న లోపడేసింది భాష అసభ్య పదజాలం అని చెప్పని లోపడేసింది. తనువి ఇంకొకరిని చేసింది. అంటే నేను సోషల్ మీడియా సైడ్ కూడా భాష మీద కంట్రోల్ ఉండాలి. మరి గిట్ల గిట్ల అనుకున్నావు, నేను ఎమ్మెల్సీ ఎవరు చేసింది? మరి నువ్వే చేసినావు కదా మీడియా, నువ్వు ఎందుకు కంట్రోల్ చేయలే మరి? ఇట్లా ఇట్లా అని నిన్నే అన్నోని నువ్వు తీసుకుపోయి హౌస్ లో కూర్చోబెట్టినావు కదా, నీకెక్కడ సంస్కారం ఆయన? నాకైతే నిన్ను చూస్తుంటే నీ మెడల చెప్పుల దండలు. ఆయన పెద్ద నీతివంతులుగా మాట్లాడుతున్నాడు. నేను అబద్ధాలే మాట్లాడా, అబద్ధాలకు నేను చాలా దూరం, అధికారంలోకి వచ్చినాకనే నేను అబద్ధాలే మాట్లాడే పరిస్థితే లేదు అని చెప్పని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడి. నువ్వేం చెప్పినావు ఆయన ఎలక్షన్ల కన్నా ముందు ఎమ్మెల్యేలు ఇంకో పార్టీకి వెళ్ళి నిలబడి గెలిస్తే, ఇప్పుడు బర్నింగ్ టాపిక్ కాబట్టి చెప్తున్నా, వేరే పార్టీకి వెళ్ళి నిలబడ్డోని మళ్ళా అధికార పార్టీ కావచ్చు ఎమ్మెల్యేలను కొనుక్కునేటట్టుగా ఉండేది ఉంటే మీరు ఊర్లల్లా చెప్పులు మెడకేయండి, రాళ్లతో కొట్టుండ్రి అన్నాడు. ఇప్పుడు నువ్వేగా తీసుకున్నది వీళ్ళందరినీ. ఇప్పుడు చెప్పులు ఎవరి మీద మెడలు వేసి ఉన్నాయి? ఏమన్నా బయట ఉంటే ఒక బొమ్మ పెట్టి మన మెడ మీద, అంటే నాకు ఆవేశంతో మాట్లాడుతున్నా కానీ బయట ఏమైనా ఉండదు ఒక ఫోటో పెట్టి అసలు నిజంగా ఈ అంశాన్ని పెట్టి పెట్టి చెప్పులు మెడకే రాయి. ఇప్పుడు ఊరేగించాల్సిన అవసరం వాళ్ళనే కదా. సేమ్ రేవంత్ రెడ్డి, నువ్వు మాట్లాడేది ఒకటి మాట్లాడుతున్నావు, చెప్పేది ఒకటి చెప్తున్నావు, నువ్వు చేసేది ఒకటి చేస్తున్నావు. ఇంకోటి ఏంది, నీ పాలనలో కూడా నిజం మాట్లాడే వాళ్ళ మీద నువ్వు కూడా కేసులు పెడుతున్నావు. ఇలా ఊర్లల్లో మాట్లాడుతున్నారు. నేను నిన్న మాట్లాడుతుంటే కూడా మొన్న కరీంనగర్ జగిత్యాల దగ్గర మాట్లాడుతుంటే, అమ్మా మీకు 4000 రూపాయలు వస్తున్నాయా, మీకు పెన్షన్ వస్తుందా అడిగితే నోట్లకెళ్ళి ఫస్ట్ మాట ఊర్లలో వాడక భాష మేము చెప్పలేం కానీ ఆ భాష నేను వాటిని తిడుతున్నారా, తిట్ట కూడా చేసుకో, అదెవరో రికార్డ్ చేసినని పెట్టే వాళ్ళు చేసి కూడా తప్పే కావచ్చు, దానికి జైళ్ళలో పంపించడం అనేది చాలా టూ మచ్. సో నువ్వు కూడా దొరల పాలనే నీది కంటిన్యూ అవుతున్నది. నీ అహంకారం ఫస్ట్ తగ్గించుకో. నువ్వు ముఖ్యమంత్రి అయిన వాడిని నీకేం కొమ్ములు రాలే, నీ అహంకారం ఫస్ట్ తగ్గించుకో. నువ్వు అంతకుముందు ఏమేమి మాట్లాడినావు, నీ మేనిఫెస్టోలో ఏమేమి పెట్టినావు, జర్నలిస్టులు ఎటువంటి వాళ్ళు జర్నలిస్టు, వీళ్ళు నీ అవసరం ఉన్నప్పుడేమో వీళ్ళ కడుపులో తలకాయ పెడతావు, వీళ్ళ కాళ్ళు మొక్కుతావు, నువ్వు అధికారంలోకి వచ్చినాక వీళ్ళని మొగుడుతావు. కానీ నిన్ను ఎప్పుడైతే నువ్వు చేసే తప్పుల గురించి మాట్లాడితే వీళ్ళు నీకు శత్రువులు అవుతారా? నీ ద్వంద్వ వైఖరి, నీ అబద్ధాల ప్రభుత్వాలు, నీకు వత్తాసు పలికేటువంటి మీడియా కావచ్చు, జనాన్ని కూడా జనం చూసే జనం కూడా ఈ దుర్మార్గపు మాటలు, ఈ దుర్మార్గ అబద్ధాల మాటలు. ఇంకోటి ఏం చెప్తున్నాడు, దౌడ వలగొట్టాలని, చెంప వలగొట్టాలనిపిస్తుందట. అది ఇది ఏమనుకుంటున్నాడు బయటకు అర్థమైతే మైక్ టైసన్ ఆయన ఏమన్నా హర్క్యులస్ ఏంది అసలు ఇది దారాసింగ్ చటా గోచలేదు నాకు బయటకు వస్తాం. మా నాగేష్ వచ్చి మీద వాడి కొడితే అటే పోతాడు ఆయన.
ఏం భాష మాకుండదా? అంటే కింద కూర్చున్న వాళ్ళకి మనకు ఉండదా? పౌరుషం ఉండదా? వచ్చి నా దౌడ మిగలు పెట్టి ఊరుకుంటారా? ఎవడన్నా ఊరుకుంటారా? ఎవరైనా ఊరుకుంటాడా? ఎవరు ఊరుకోరు. మా ఆడబిడ్డలు మూడు ఇద్దరు ఇద్దరు కలిస్తే ఆటో పట్టారు, సోయిలో కూడా కొడతారు అన్నమాట. అరే ఏం భాషనే నువ్వు? నాకు ఆయనకంటే అవసరం వస్తుంటే కింది పోయి కొడతాడు. ఏం నువ్వు ఒక ముఖ్యమంత్రివా? నువ్వు చిల్లర కానీ ఎవరు నువ్వు? అసలు మేమా? మాకు అర్థమైతే జనాలా, నేను చూస్తున్నటువంటి జనాలా? నువ్వు చిల్లర మాటలు మాట్లాడుతున్నావా? ఎవడైనా ముఖ్యమంత్రి ఉండి కిందికి వచ్చి నాకు చెమపీకలు కొట్టాలనిపిస్తారా? అసలు దేని కొడతావా? వాళ్ళు అనేది ఏంటిది, చేసింది ఏంటిది? మా సీన్ కూడా కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడు, కుడికా ఎడమ కాళ్ళు వచ్చింది పై వేసుకొని కూర్చున్నాడు, కుడికాయలు వస్తే వస్తే నీకు పోతే రాదు. అంటే ఇది అంతేనంటే ఒక అహంకారం ఉంటుంది చూసినావా? ఒక దురహంకారం. అరే నా ముంగట కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడు, నా ముంగట తెల్లంగిలు వేసుకొని కూర్చుంటాడా, అదొక అహంకారం, ఒక పైశాచికం నెత్తి ఉంటుంది కదా, అది తాండవమాడుతున్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. బిడ్డ నువ్వు అన్ని మానుకోకపోతే చరిత్రలో పతనమైపోతావు. ఒక్కడు కన్నెర్ర చేస్తే కెనడీ అసలు సర్వనాశనమైండు. నీ మీద అట్లా కూడా కన్నెర్ర ఎర్ర చేసేటట్టుగా చూసుకోకు నువ్వు. నీ అన్ని పిచ్చి మాటలు, ఈ హౌలా మాటలు, రోడ్ల మీద తిరిగే మాటలు నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు జర్నలిస్టుల గురించి అట్లా మాట్లాడితే నువ్వే ఎక్స్పోజ్ అవుతావు. జనం లోపల రిజిస్టర్ అవుతున్నావు నువ్వు రోజు రోజుకు. నీ చిల్లర వ్యవహారాలు, చిల్లర మాటలు, చిల్లర భాష. నువ్వేం చదువుకున్నావు ఫస్ట్, నీకన్నా ఎక్కువ చదువుకున్నావు. నేను అందరు యూట్యూబ్ నడుపుతున్నారు ఇక్కడ. నీకన్నా ఎక్కువ చదువుకున్నారు. నువ్వు ఇప్పుడు చదువుకోవాలనుకున్నావు, నువ్వు ఆ చదువు చదవలేవు. ఆ ఎన్ఐటీలో సీట్ కూడా చూపివాలి, ఉస్మానియాలో కూడా చూపిరాదు ఎన్ఐటీలో. అందుకే ఈ బేవకూఫ్ మాటలు పనిచేసాయి, ఈ అవారాగాని మాటలు. నేను ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పినాక బాధ అనిపించింది. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు బరాబర్ చెప్తున్నా. రోడ్ల మీద గాంజాయి కొట్టుకుంటా, తాగిన సిగరెట్ ఇంకోటి తాగిన ఉంటాడు కదా, మందు కొట్టుకుంటా గంజాయి కొట్టుకుంటా తిరిగేటోళ్ళు ఉంటారు కదా రోడ్ల మీద. ఒక అటువంటి భాష నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు ఆ భాష బంద్ చేయకపోతే ఇంకా నువ్వు ఎటువంటి వాళ్ళ మీద ఆడియన్స్ ముంగడ అందరు జర్నలిస్టులే, అందరు కూర్చున్నారు, అందరు జర్నలిస్టులు ముంగడ కూర్చున్నారు. నీ భాష బంద్ చేయి రేవంత్ రెడ్డి, లేకుంటే మాత్రం నువ్వు ఆల్రెడీ నువ్వు ఎక్స్పోజ్ అయిపోయినావు, పరవ ఎక్స్పోజ్ అయిపోయినావు. ఇవాళ మళ్ళా ప్రజలకు చెప్తున్నది ఏంటంటే వాస్తవాలు, నిజంగా వాస్తవాలు ఇవాళ ప్రజల లోపలికి తీసుకుపోతున్నాయి అంటే అది ఏదన్నా కానీ సోషల్ మీడియా ఉన్నది కాబట్టినే ప్రసారాలు వార్తలు కిందాక పోతున్నాయి, లేకపోతే వార్తలు పోయే పరిస్థితి లేనే లేదు. మీ అందరికి చెప్తున్నా, మీ అందరు వెంబడి జనం ఉన్నారు. మీకు పెట్టుబడి లేదు కావచ్చు మీ దగ్గర, కానీ జనం మీ దగ్గర ఉన్నారు. జనం మిమ్మల్ని కాపాడుకుంటారు. బరాబరా టైం వస్తుంది, అది ఎక్కువ రోజులు కూడా ఏం లేదు. వాళ్ళు పెట్టుకొని విలాసవంతమైనటువంటి పెద్ద పెద్ద పెట్టుకున్న ఛానళ్ళు ఉన్నాయి కదా, వాళ్ళు ప్రజల పక్షాన ఉండకపోతే అవి ఎన్నో రోజు బంద్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ. Thank you so much.